హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. Dasara నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇక్కడ మాకు విజయవాడలో దుర్గాదేవిని ఈ Dasara నవరాత్రులలో మొదటి రోజున శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అవతారంలో దర్శనమిస్తారు. అలాగే శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కట్టె పొంగల్ని మొదటి రోజున నివేదనగా సమర్పిస్తారండి. ఇప్పుడు ఈ కట్టె పొంగలి ప్రసాదాన్ని ఇవాళ మీకు చేసి చూపించబోతున్నాను. అలాగే ఈ కట్టె పొంగలి చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. త్వరగా చేసేసుకోవచ్చు ఈ కట్టె పొంగల్ని. ఇప్పుడు ఒక కుక్కర్ తీసేసుకొని ఒక టీ తాగే గ్లాసుల వరకు నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ గా అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. అలాగే ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో అన్ని కొలతలు తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పు బియ్యం శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు మిరియాలు వేసేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని త్రీ విజిల్స్ వరకు రానివ్వాలి. అలాగే వేరే స్టవ్ మీద బాండి పెట్టేసుకుని బాండి వేడైన తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ వరకు నూనె, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు స్పూన్ వరకు జీడిపప్పు, అర స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక మినపప్పు, అలాగే పావు స్పూన్ వరకు జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం ముక్కలు, అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు. ఇక్కడ నేను మిరియాలు వాడట్లేదండి, డైరెక్ట్ గా మనం అన్నం ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా. నేను ఇక్కడ అర స్పూన్ వరకు మిరియాల పొడి వాడుకుంటున్నాను. మీకు ఇష్టమైతే మిరియాలు వేసుకోండి. ఒక నిమిషం పాటు ఈ తాలింపుని వేయించుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ తాలింపు వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇదిగోండి ఇక్కడ కుక్కర్లో పెసరపప్పు అన్నం అయితే చక్కగా మెత్తగా ఉడికిపోయాయి. అలాగే ఒకసారి గరిటతో ఈ అన్నాన్ని ఒకసారి కలిపేసేసుకుందాము. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి, ఎందుకంటే కట్టె పొంగలి జ్యూసీ జ్యూసీగా వస్తుంది. మీకు గట్టిగా కావాలనుకుంటే మనం ఉడికించేటప్పుడు మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతుంది. అన్నం కొంచెం గట్టిగా వస్తుంది. కొన్ని మనం ముందుగా వేయించుకున్న తాలింపుని ఈ పొంగల్లోకి వేసేసుకొని గరిటతో ఈ తాలింపు మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ పొంగల్ అనేది కొంచెం గట్టిగా వచ్చింది కదా. మనం ఏ గ్లాస్ అయితే బియ్యము అను నీళ్లు పోసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకుని నీళ్ళను వేడి చేసేసుకొని ఈ కట్టె పొంగల్లోకి పోసేసుకోవాలి. ఇలా వేడి నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి గరిటతో ఈ పొంగల్ని కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఈ కట్టె పొంగల్ని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను చూసారా. ఈ విధంగా కొంచెం పల్చగా ఉండాలి కట్టె పొంగల్ అనేది, అప్పుడే జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి తినేటప్పుడు. ఇదిగోండి ఇక్కడ రెండు నిమిషాల తర్వాత ఇక్కడ కట్టె పొంగల్ అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కట్టె పొంగల్ని మనం సర్వింగ్ చేసేసుకుందాం ఒక బౌల్లోకి. ఇంతేనండి, శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కట్టె పొంగలి నైవేద్యం రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ కట్టె పొంగల్ అనేది ప్రసాదానికి కాకుండా మనం పొద్దున పూట ఏం టిఫిన్ చేయాలో తోచనప్పుడు ఈ విధంగా పది నిమిషాల్లో కట్టె పొంగలి తయారు చేసేసి టిఫిన్ కింద అయినా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది అనమాట.
అలాగే ఎన్ని గంటలు గడిచినా సరే ఈ కట్టె పొంగల్ అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి, గట్టి పడదు అసలు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా దసరా దేవి నవరాత్రులకి మొదటి రోజున అమ్మవారికి కట్టె పొంగల్ని తయారు చేసి నివేదనగా సమర్పించి అలాగే టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.